Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు బొంగు ముద్దలు తయారు చేస్తున్నానండి. కావలసినవి బొంగులు తీసుకున్నానండి. అలాగే ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. మేమైతే మా చిన్నప్పటి నుంచి వీటిని బొంగులనే అంటాము. అంటే ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒకలాగా అంటారు, కొంతమంది మరమరాలు కూడా అంటారండి. మేమైతే బొంగులు అంటామండి. నేనైతే స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నాను. ఇందులో బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ బెల్లం కరగాలండి. బెల్లం కరిగేసి పాకం వచ్చిందాకా ఉండాలండి. మీకు ఇష్టమైతే ఇందులో ఇలాచి కూడా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం, కానీ ఎక్కువ శాతం ఎవరు వేయరు. మీకు ఇష్టమైతే వేసుకోండి ఇలాచి, అది మీ చాయిస్. ముదురు పాకం వచ్చే వరకు వెయిట్ చేయాలండి. వాటర్లో వేసేసి పాకం వచ్చిందా లేదా అని చూసుకోవాలండి. వచ్చిందండి పాకం. అయితే ఇప్పుడు ఈ బెల్లం పాకంలో ఈ బొంగులు పోసుకొని కలుపుకోవాలండి. ఓకే అండి, ఇలా కలిపేసుకున్నాక ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే వేడివేడిగా కాలుతున్నాయి హ్యాండ్స్, చేతులు. ఇలా చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. బాగా కాలుతాయి ఫ్రెండ్స్ చేతులు. జాగ్రత్తగా ముద్దలు చేసుకోవాలి. కొంచెం ఊదుకుంటూ చేసుకోవాలి. మన ఇష్టం ఫ్రెండ్స్, సైజు మీ ఇష్టం. చిన్నపిల్లలకి నచ్చినట్టు రౌండ్స్ వాళ్ళకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా బొంగు ముద్దలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. తక్కువ టైంలో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా పిల్లలకి హెల్దీగా బొంగు ముద్దలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ చూసి చెప్తాను. వావ్, నేను చిన్నప్పుడు తిన్నటువంటి బొంగు ముద్దలే గుర్తొస్తున్నాయి. నాకు చిన్నప్పుడు తెలియదు ఇంత ఈజీగా చేయొచ్చని, ఇప్పుడే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కంపల్సరీ మీ పిల్లల కోసం ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please friends, bye friends.